నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాద పూజ చేసినా కానీ పతిదేవుడు కరుణించలేదు. వివరాలేకి వెళితే గురువారం మధ్యాహ్నం ఒక మహిళ ఆమె ఇంట్లో ఎంతో భక్తితో పూజలు చేసి కుటుంబ సాంప్రదాయ ప్రకారం కంకణం కట్టుకొని భర్తకు పాదపూజ చేసి ఆశీర్వచనాలు అందుకుంది. వీటికేం తక్కువ లేదు, తేవాల్సిన కట్నం మాత్రం తేలేదని చెప్పేసి అతనైతే దుప్పిపరచడం జరిగింది. పంటి బిగువనే తన యొక్క బాధను అణుచుకుంది. మధ్యాహ్నం చెల్లితో తన యొక్క బాధనంతా పంచుకుంది. ఈ ఇంట్లో నా చావంటూ సంభవిస్తే దానికి అభిషేక్తో పాటు ఈ ఇంటి వారందరికీ పాపం ఉన్నట్లే అంటూ సెల్ ఫోన్ చాటింగ్లో తెలిపింది. అలాంటిదేమీ ఉండదులే అక్క అని సర్ది చెప్పిన చెల్లి పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పేసి రాత్రి ఎనిమిది గంటలకంతా ఆ ఇంట్లో మృత్యుగంట మోగింది. పెళ్ళైన ఏడాదిలోపే ఆమె ఊపిరి ఆగిపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య స్పందన ఇరవై రెండు సంవత్సరాలు గురువారం రాత్రి హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించిన ఆరోపణలపైన అభిషేక్ అనే వ్యక్తిని బెంగళూరు శివారు ప్రాంతమైన మదనాయకహల్లి ఠాణా పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. భార్యతో పాదపూజ చేయించుకుని చివరకు కట్నం కోసం హత్య చేశాడని స్పందన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమెకు ఉరి బిగించి హత్య చేసి ఆత్మహత్యగా చెబుతూ ఉన్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుడి నుంచి వివరాలు రాబట్టేందుకు పోలీసులు విచారణ చేపట్టారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఒక నిజాన్నైతే గ్రహించాల్సి ఉంటుంది. భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, ఏమి ఉన్నా సరే కానీ యమధర్మరాజు పిలిచినప్పుడు అందరూ వెళ్ళిపోవాలి. అది తెలుసుకోకుండా డబ్బు డబ్బు అని చెప్పి వేధించి ఇలాగే అమాయకమైన మహిళలను చంపుతూ అలాగే వాళ్ళంతటకు వాళ్ళే ఆత్మహత్య చేసుకునేవంతగా వాళ్ళనైతే హింసలకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.